చూసుకుంటే మనకి 20, 25 అన్ని స్టోర్స్, ఇది అడ్మిషన్ రిజిస్ట్రేషన్ రాయడం. ఇది జనరల్ ఓపీడీ సార్. ఇది కాంటాక్ట్ మేల్, ఫీమేల్ అని సపరేట్ పంపిస్తుంది. ఇది కాకుండా సుష్మా ఉంది నైట్. తర్వాత.
పీర్ అసెస్మెంట్లో భాగంగా నేను ఆర్ఎంఓ ఏహెచ్ ఎల్లారెడ్డి నుంచి విజిట్ చేయడం జరిగింది. ఇక్కడ Doctor Limbadri, superintendent CHC Ramayampet, as per protocols అన్నీ బాగా మెయింటైన్ చేస్తున్నారు. ఇంకా కొంత సిబ్బంది, కొన్ని డిపార్ట్మెంట్స్ లేవు, అవి కూడా ఉంటే ఇంకా మంచిగా సర్వీసెస్, బెటర్ సర్వీసెస్ ఇవ్వగలరు. దానికోసమని నేను రికమెండ్ చేస్తున్నాను.
ఇక్కడ కొద్దిగా ఎక్విప్మెంట్ రిక్వైర్.
అదే అన్ని డిపార్ట్మెంట్స్ పూర్తిగా లేకపోవడం వల్ల కొన్ని ఎక్విప్మెంట్స్ కూడా నిరుపయోగంగా పడి ఉన్నాయి. వెంటిలేటర్ కానీ, ఐసీయూ కానీ, ఇంకా డయాలసిస్ రావాల్సింది ఉంది, ట్రామా కేర్, ఇంకా డెంటల్ చైర్ కూడా లేదు. ఓటీ కూడా సఫిషియెంట్గా ఉంది. ప్లేస్ ఉన్నా కూడా డిపార్ట్మెంట్ డాక్టర్స్ లేకపోవడం వల్ల అవి రన్ అవుతలేవు. అదే ఈయన సాధ్యమైనన్ని ఆరోగ్యశ్రీ కేసెస్ పెట్టి స్థానిక శాసనసభ్యులకు రిక్వెస్ట్ చేసి మిగతా డిపార్ట్మెంట్స్ కూడా వస్తే ఇది ఇంకా బెటర్ సర్వీసెస్ ఇస్తుందని ఆశిస్తున్నాను.
ఎప్పటి వరకు వస్తాయి సార్?
ఇది సెకండ్ రౌండ్. ఈ రౌండ్లో క్వాలిఫై అయితే నెక్స్ట్ రౌండ్కి వెళ్తారు. నెక్స్ట్ రౌండ్ వన్ మంత్లో నెక్స్ట్ రౌండ్కి వెళ్తే, అందులో క్వాలిఫై అయితే ప్రైజెస్ అనౌన్స్ చేస్తారు.
అంటే సుమారు మనకు ఎంత టైం పడుతుంది సార్?
ఈ కమ్యూనిటీ ఆల్రెడీ డాక్టర్ లింబాద్రి గారు ఆధ్వర్యంలో లాస్ట్ ఇయర్ కమెండేషన్ అవార్డు వచ్చింది. ఈసారి ఇంకా బెటర్ అవార్డు వస్తుందని ఆశిస్తున్నాను.
సార్, ఇప్పుడు మనకి ఇంకా ఎంతమంది సిబ్బంది అయితే సరిపోతారు సార్ ఇక్కడ?
అది సిబ్బంది కాదు, అది.